రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. బీసీ రిజర్వేషన్లపై మరోసారి హైకోర్టును మాధవరెడ్డి ఆశ్రయించారు. బీసీలకు 42% రిజర్వేషన్ల జీవోను సవాల్ చేస్తూ పిటిషన్ వేశారు. దీనిపై హౌస్ మోషన్ పిటిషన్ కు అనుమతి కోరారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. 3 రోజుల క్రితమే ఈ రిజర్వేషన్లపై మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మూడుచింతలపల్లి మండలం కేశవాపూర్ గ్రామానికి చెందిన బుట్టెంగారి మాధవరెడ్డి పిటిషన్ వేశారు. అయితే మీడియాలో వచ్చిన కథనాల ఆధారంగా పిటిషన్ను విచారించలేమని కోర్టు స్పష్టం చేసింది. నిన్న జీవో విడుదల కావడంతో మరోసారి కోర్టును పిటిషనర్ ఆశ్రయించారు. బీసీ రిజర్వేషన్లపై మరోసారి హైకోర్టును మాధవరెడ్డి ఆశ్రయించారు. బీసీలకు 42% రిజర్వేషన్ల జీవోను సవాల్ చేస్తూ పిటిషన్ వేశారు. దీనిపై హౌస్ మోషన్ పిటిషన్ కు అనుమతి కోరారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. 3 రోజుల క్రితమే ఈ రిజర్వేషన్లపై మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడుచింతలపల్లి మండలం కేశవాపూర్ గ్రామానికి చెందిన బుట్టెంగారి మాధవరెడ్డి పిటిషన్ వేశారు. అయితే మీడియాలో వచ్చిన కథనాల ఆధారంగా పిటిషన్ను విచారించలేమని కోర్టు స్పష్టం చేసింది. నిన్న జీవో విడుదల కావడంతో మరోసారి కోర్టును పిటిషనర్ ఆశ్రయించారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు,
శ్రీసాగర్, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లను స్థానిక సంస్థల ఎన్నికల్లో కల్పిస్తూ ఏదైతే నిన్న జీవో ఎంఎస్ నెంబర్ 9 జారీ చేయడం జరిగిందో దీనికి సంబంధించి హైకోర్టులో దీన్ని సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలైంది. ప్రధానంగా ఈరోజు హౌస్ మోషన్ను దాఖలు చేస్తూ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు చెందినటువంటి బుట్టెంగా మాధవరెడ్డి ఈ యొక్క హౌస్ మోషన్ పిటిషన్ను దాఖలు చేయడం జరిగింది. అయితే దాన్ని పరిశీలించినటువంటి రిజిస్ట్రీ దాన్ని కొద్దిసేపటి క్రితమే స్వీకరించడం జరిగింది. దాన్ని విచారించేందుకు హైకోర్టు చీఫ్ జస్టిస్ ప్రత్యేకంగా ఒక బెంచ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జస్టిస్ విజయ్ కుమార్, అదేవిధంగా జస్టిస్ విజయ్ సేన్ రెడ్డిలతో కూడినటువంటి బెంచ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపై మరికాసేపట్లోనే విచారణ ప్రారంభం కాబోతా ఉంది. బీసీలకు సంబంధించి రిజర్వేషన్ల అంశంలో ఏం జరగబోతా ఉంది అనేది ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఈ మాధవరెడ్డి ఒకసారి మనం చూసినట్టయితే గత 3 రోజుల క్రితమే ఆయన హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ప్రధానంగా బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్లను కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసుకొచ్చే ఆలోచనలో ఉంది అని చెప్పి కూడా ఆయన హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దాన్ని అడ్డుకోవాలని చెప్పి, ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం ఏదైతే రిజర్వేషన్లు 50% మించకూడదని చెప్పి ఏదైతే ఇప్పటికే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్న నేపథ్యంలో సో దాన్ని అనుసరించి ఈ 50% దాటుతున్నటువంటి రిజర్వేషన్లను రాజ్యాంగబద్ధంగా లేవు కాబట్టి దాన్ని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోయే జీవోను తీసుకురాకుండా నివారించాలని చెప్పి ముందస్తుగా ఆయన హైకోర్టును ఆశ్రయిస్తే సో ఇప్పటికే హైకోర్టు దానిపై తీర్పు కూడా వెలువరించడం జరిగింది. మీడియాలో వచ్చిన కథనాల ఆధారంగా ముందుగా దీనిపై తీర్పు ఇవ్వడం కుదరదని చెప్పి కూడా హైకోర్టు అయితే అప్పటికే తేల్చి చెప్పడం జరిగింది. అయితే ఆ తీర్పు వెలువడిన తర్వాత సో రాష్ట్ర ప్రభుత్వం నిన్న జీవో జారీ చేయడం జరిగింది. నిన్న జీవో జారీ చేయడంతో మాధవరెడ్డి మరొకసారి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ప్రధానంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో ద్వారా ఏదైతే మొత్తం రిజర్వేషన్లు ఇప్పటికే బీసీలకు 42% రిజర్వేషన్లతో ఇప్పటికే ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు 27% రిజర్వేషన్లు అన్నీ కలిపితే 69% రిజర్వేషన్లు రాష్ట్రంలో సో ఉంటున్నాయి. కాబట్టి 50% సీలింగ్ అనే దాన్ని దాటిపోయింది కాబట్టి ఇవి రాజ్యాంగం ప్రకారం విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి కూడా ఆయన ఈ యొక్క హౌస్ మోషన్ ద్వారా హైకోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే హైకోర్టు దీనికి సంబంధించి బెంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. బెంచ్ కూడా కాసేపట్లోనే దీనికి సంబంధించి విచారణ ప్రారంభం కాబోతా ఉంది. అయితే ఒక పక్క ఇప్పటికే ఇటు రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లను ఖరారు చేసింది, మరొక వైపు ఇప్పటికే జిల్లాల వారీగా గ్రామాల వారీగా కూడా ఇటు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్, వార్డు మెంబర్ల వారీగా ఆయా జిల్లాల ఇప్పటికే ఆయా జిల్లాల్లో రిజర్వేషన్ల ప్రక్రియ కూడా ఒక కొలిక్కి వచ్చింది. ఈ రోజు రాత్రి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలకు సంబంధించి రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తవుతుందని చెప్పేసి ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. మరొక పక్క రాష్ట్ర ఎన్నికల సంఘం ఈరోజు ఉదయం కీలకమైనటువంటి సమావేశాన్ని కూడా నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యాలయంలో రాష్ట్ర డీజీపీ అదేవిధంగా ఇతర పోలీసు ఉన్నతాధికారులతో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఆ ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, బందోబస్తు, అదేవిధంగా ఎన్నికల నిర్వహణ, ఇవన్నీ కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్న దానిపై ఎన్నికల సంఘం ఒకవైపు ఇటు కసరత్తు చేస్తా ఉంది. మరొక పక్క ఇటు ఆ రిజర్వేషన్లకు సంబంధించి ఇది రాజ్యాంగబద్ధం కాదు అని చెప్పేసి ఒకవైపు హైకోర్టు వెళ్ళడంతో హైకోర్టు తీర్పు ఏ విధంగా ఉంటుంది, సో హైకోర్టు ఎట్లాంటి తీర్పు వెలువరించబోతా ఉంది అనేది ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ఒకవేళ హైకోర్టు గనక గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఎన్నికలు సజావుగా జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. ఒకవేళ హైకోర్టు గనక దీనికి సంబంధించి రిజర్వేషన్లకు సంబంధించి స్టే విధిస్తే, లేదంటే ఎన్నికల ప్రక్రియ నిలిచిపోతుందా, లేదంటే ఏ విధంగా ఉంటుంది, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చి ఖచ్చితంగా ఎన్నికలకు వెళ్తామని చెప్పి ఒకవైపు ప్రభుత్వం మొదటి నుంచి కూడా కరాఖండిగా చెప్తా ఉన్న ఈ నేపథ్యంలో ఈ రోజు హౌస్ మోషన్ పిటిషన్ ఏదైతే దాఖలు కావడం జరిగిందో దానికి సంబంధించి విచారణ జరిపిన తర్వాత హైకోర్టు ఎట్లాంటి మార్గదర్శకాలు జారీ చేస్తుంది, ఈ రోజు తీర్పు వెలువరిస్తుందా లేదంటే దాన్ని వాయిదా వేస్తుందా అనేది కూడా తెలియాల్సి ఉంటుంది. మరొక పక్క సాయంత్రానికల్లా లేదంటే రేపటికల్లా కూడా ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నట్టు ఇప్పటికే వార్తలు వస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వ వర్గాల్లో కూడా దీనికి సంబంధించి అంతర్గతంగా ఇప్పటికే షెడ్యూల్ వెలువరించేందుకు కూడా ఇటు ప్రభుత్వం కూడా ఇప్పటికే సన్నాహకంగా ఉంది అని చెప్పేసి కూడా తెలుస్తున్న ఈ నేపథ్యంలో రిజర్వేషన్లకు సంబంధించి హైకోర్టు ఎట్లాంటి మార్గదర్శకాలు ఇవ్వబోతా ఉంది, లేదంటే స్టే విధిస్తుందా, లేదంటే ఈ కేసును వాయిదా వేస్తుందా అనేది మాత్రం కీలకంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. శిరీష గారు.
Right, thank you Raju.